అనుకోకూడదని ఫస్ట్ కుక్కలు వేసి తర్వాత
ఎవరు కనుక్కోకూడదు అని మున్సిపాలిటీకి సంబంధించిన చెత్త దాంట్లో ఫస్ట్ కుక్కలను చంపేసి దాంట్లో వేసి మిగిలిన కుక్కలను మొత్తం ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. అదోండి చంపేసిన కుక్క ఈరోజు విషపు ప్రయోగం చేసి చంపేశారని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఎవరిని ఏమి హాని చేయలేదు, ఎవరిని కరవలేదు అని.
దీంట్లో కూడా ఒకటి ఉందన్న.
ఇంత ఇంత పెద్ద కుక్కలు ఇదోండి,
ఈ కుక్క నాకు తెలుసు అక్క, ఇది నా ఫ్రెండే.
ఫ్రెండ్లీ డాగా ఇది?
ఆ ఫ్రెండ్లీ డాగే. దీనికి ఇంకొకటి కూడా, ఇంకో కుక్క కూడా ఉండాలా.
ఎవరిని ఏం కరవలేదని ఈ చిన్న పిల్లవాడు కూడా చెప్తున్నాడు. కరిసినాయమ్మా?
కర్సవ్ అంకుల్, ఇవి భలే ఆడుకుంటాయి.
ఇది ఫ్రెండ్లీ డాగ్ అంట.
ఆడుకుంటాయి.
ఈ డాగ్ ఫ్రెండ్లీ డాగేనా నీకు?
ఆ ఫ్రెండ్లీ డాగ్ అవి ఏమన్నా రెండు ఉండాలా, దాంతో ఇంకొకటి కూడా ఉండాలా.
రైట్.
అదే లోపల ఒకటి ఉంది.
ఇంకోటి అదో ఇంకొకటి ఇదోండి చూడండి.
ఒకటి
శానిటేషన్ మేడంకి ఫోన్ చేసి చెప్తే మాకైతే తెలియదు.
అదే కుక్కలు చనిపోయినాయి కదా మొత్తం కుక్కల్ని.
ఇలా చికెన్ షాప్ కాడ ఉంది అందరు దాన్ని ఏమనేవాళ్ళు.
కుక్కల్ని చంపేసినారంట కదా.